నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము చతుస్సప్తతితమః సర్గః, డెబ్భై నాల్గవ సర్గ. రామలక్ష్మణులు పంపాతీరమునందున్న మతంగవనములోని శబరి ఆశ్రమమునకు వెళ్ళి ఆమె చేసిన సత్కారమును అందుకొని ఆమెతో కలిసి మతంగ వనమును పర్యవేక్షించుట, శబరి తన శరీరమును అగ్నిలో ఆహుతిగా సమర్పించి స్వర్గము చేరుట. తౌకబంధేన తం మార్గం పంపాయాదర్శితం వనే ఆతస్థతుర్దిశం గృహ్య ప్రతీచీం నృవరాత్మజౌ. రామలక్ష్మణులు వనమునందు పశ్చిమాభిముఖులై బయలుదేరి కబంధుడు చెప్పిన పంపా సరోవర మార్గమును చేరిరి. తౌ శైలేష్వాచితానేతాన్ క్షౌద్రకల్పఫలాన్ ద్రుమాన్ వీక్షంతౌ జగ్మతుర్ద్రష్టుం సుగ్రీవం రామలక్ష్మణౌ. ఆ రామలక్ష్మణులు పర్వతాల మీద మొలచిన తేనె వంటి ఫలములు గల వృక్షములను చూచుచూ సుగ్రీవుని చూచుటకై వెళ్ళిరి. కృత్వా చ శైలపృష్ఠే తు తౌ వాసం రామలక్ష్మణౌ పంపాయాః పశ్చిమం తీరం రాఘవా ఉపతస్థతుః. రఘువంశమునందు పుట్టిన ఆ రామలక్ష్మణులు మార్గమధ్యములో పర్వతము పైభాగమునందు ఆగుచూ పంప పశ్చిమ తీరమును చేరిరి. తౌ పుష్కరిణ్యాః పంపాయాస్తీరమాసాద్య పశ్చిమం అపశ్యతాం తతస్తత్ర శబర్యా రమ్యమాశ్రమం. పిమ్మట ఆ రామలక్ష్మణులు పంపా సరస్సు పశ్చిమ తీరము చేరి అక్కడ శబరి నివసించు రమ్యమైన ఆశ్రమమును చూచిరి. తౌ తమాశ్రమమాసాద్య ద్రుమైర్బహుభిరావృతం సురమ్యమభివీక్షంతౌ శబరీమభ్యుపేయతుః.
ఆ రామలక్ష్మణులు ఆ ఆశ్రమమును సమీపించి అనేకమైన వృక్షముల చేత కప్పబడిన చాలా అందమైన ఆశ్రమమును చూచుచూ శబరిని సమీపించిరి. తౌ చ దృష్ట్వా తదా సిద్ధా సముత్థాయ కృతాంజలిః రామస్య పాదౌ జగ్రాహ లక్ష్మణస్య చ ధీమతః. అప్పుడు సిద్ధురాలైన ఆ శబరి రామలక్ష్మణులను చూచి అంజలి ఘటించి లేచి రాముని పాదములను, ధీమంతుడైన లక్ష్మణుని పాదములను స్పృశించి నమస్కరించెను. పాద్యమాచమనీయం చ సర్వం ప్రాదాద్యథావిధి తామువాచ తతో రామః శ్రమణీం సంశితవ్రతాం. ఆమె వారిద్దరికీ యథాశాస్త్రముగా పాద్యము ఆచమనము చేయుటకు ఉదకము మొదలైనవి అన్నీ సమర్పించెను. పిమ్మట రాముడు తీవ్రమైన నియమములు పాటించుచూ తపస్సు చేయుచున్న ఆ సన్యాసినితో ఇట్లు పలికెను. కచ్చిత్తే నిర్జితా విఘ్నాః కచ్చిత్తే వర్ధతే తపః కచ్చిత్తే నియతః క్రోధ ఆహారశ్చ తపోధనే. ఓ తాపసురాలా, నీ తపస్సునకు విఘ్నములేవీ కలుగుటలేదు కదా, నీ తపస్సు వృద్ధి పొందుచున్నది కదా, నీవు క్రోధమును నిగ్రహించుకొనుచున్నావు కదా, ఆహారము విషయమునందు కూడా నిగ్రహము అలవరుచుకొనుచున్నావు కదా. కచ్చిత్తే నియమాః ప్రాప్తాః కచ్చిత్తే మనసః సుఖం కచ్చిత్తే గురు శుశ్రూషా సఫలా చారుభాషిణి. చక్కగా మాటలాడు ఓ శబరీ, నీవు చాంద్రాయణాది నియమములన్నీ పూర్తి చేసుకొంటివా? నీ మనస్సునకు సుఖము లభించినదా? నీవు చేసిన గురుసేవ సఫలమైనదా? రామేణ తాపసీ పృష్టా సా సిద్ధా సిద్ధ సమ్మతా శశంస శబరీ వృద్ధా రామాయ ప్రత్యవస్థితా. తపస్సంపన్నురాలు, తపస్సిద్ధి సంపాదించినది, తపస్సిద్ధి సంపన్నుల గౌరవమును పొందినది, వృద్ధురాలు అయిన ఆ శబరి రాముని మాటలు విని ఆతనికి ఎదురుగా నిలచి ఇట్లు పలికెను. అద్య ప్రాప్తా తపః సిద్ధిస్తవ సందర్శనాన్మయా అద్య మే సఫలం తప్తం గురవశ్చ సుపూజితాః. ఈనాడు నీ దర్శనము లభించుట చేత నాకు తపఃసిద్ధి లభించినది. నేను చేసిన తపస్సు, నేను చేసిన గురు శుశ్రూష కూడా సఫలములైనవి.
అద్య మే సఫలం జన్మ స్వర్గశ్చైవ భవిష్యతి. త్వయి దేవవరే రామ పూజితే పురుషర్షభ. పురుషశ్రేష్ఠుడవైన రామా, ఈనాడు దేవతాశ్రేష్ఠుడవైన నిన్ను పూజించిన పిదప నా జన్మ సఫలము కానున్నది. నాకు స్వర్గము లభించగలదు. చక్షుషా తవ సౌమ్యేన పూతాస్మి రఘునందన. గమిష్యామ్యక్షయాన్ లోకాం త్వత్ప్రసాదాదరిందమా. ఓ రామా, సౌమ్యమైన నీ దృష్టి నాపై ప్రసరించుట చేత పవిత్రురాలను అయినాను. ఓ శత్రు సంహారకా, నీ అనుగ్రహము వలన నేను అక్షయములైన ఉత్తమ లోకములకు వెళ్ళగలను. వివరణ: పై మూడు శ్లోకములు ప్రాచ్యప్రతిలో లేవు. చిత్రకూటం త్వయి ప్రాప్తే విమానైరతుల ప్రభైః ఇతస్తే దివమారూఢా యానహం పర్యచారిషం. నేను పరిచర్యలు చేసిన మునులందరూ నీవు చిత్రకూట పర్వతము చేరినప్పుడే ఈ ప్రదేశము విడిచి సాటిలేని కాంతిగల విమానములు ఎక్కి స్వర్గమునకు వెళ్ళిపోయినారు. తైశ్చాహముక్తా ధర్మజ్ఞైర్మహాభాగైర్మహర్షిభిః ఆగమిష్యతి తే రామః సుపుణ్యమిమమాశ్రమం. సతే ప్రతిగ్రహీతవ్యః సౌమిత్రి సహితోతిథిః. తం చ దృష్ట్వా వరాన్ లోకానక్షయాంస్త్వం గమిష్యసి. ధర్మవేత్తలు చాలా పూజనీయులు అయిన ఆ మహర్షులు నాతో ఇట్లు చెప్పిరి: పవిత్రమైన నీ ఆశ్రమమునకు రాముడు రాగలడు. లక్ష్మణ సమేతుడైన ఆ రామునకు నీవు తగు విధముగా అతిథి సత్కారము చేయవలెను. ఆతని దర్శనము చేసిన పిమ్మట నీవు అక్షయములైన ఉత్తమ లోకములకు వెళ్ళగలవు. మయా తు వివిధం వన్యం సంచితం పురుషర్షభ తవార్థే పురుషవ్యాఘ్ర పంపాయాస్తీర సంభవం. ఇక్కడ పురుషర్షభ అను పదానికి బదులు రఘునందన అను ప్రాచ్యపాఠము బాగున్నది. పురుషశ్రేష్ఠుడవైన రామా, నేను నీ కొరకై పంపాతీరమునందు పుట్టిన అనేక విధములైన వనములందు లభించే పదార్థ సముదాయమును ప్రోగుచేసి ఉన్నాను. ఏవ ముక్తః స ధర్మాత్మా శబర్యా శబరీమిదం రాఘవః ప్రాహ విజ్ఞానే తాం నిత్యమబహిష్కృతాం. ధర్మాత్ముడైన రాముడు శబరి మాటలు విని నిత్యము జ్ఞానమార్గమునందు ఉండు ఆ శబరితో ఇట్లు పలికెను. ధనోః సకాశాత్తత్వేన ప్రభావం తే మహాత్మనః శ్రుతం ప్రత్యక్షమిచ్ఛామి సంద్రష్టుం యది మన్యసే. మహాత్ముడైన ధనువు నుండి నీ ప్రభావమును గూర్చి విని ఉన్నాను. నీవు అంగీకరించినట్లయితే దానిని ప్రత్యక్షముగా చూడదలచుచున్నాను. ఏతత్తు వచనం శ్రుత్వా రామవక్త్రాద్వినిఃసృతం శబరీ దర్శయామాస తావుభౌ తద్వనం మహత్. శబరి రాముని నోటి నుండి ఈ మాట వెలువడగానే వారిద్దరికీ గొప్పదైన ఆ వనమును చూపించెను. పశ్య మేఘఘన ప్రఖ్యం మృగపక్షి సమాకులం మతంగవనమిత్యేవ విశ్రుతం రఘునందన. ఓ రామా, మతంగ వనము అను ప్రసిద్ధిగల ఈ వనమును చూడుము. ఇది దట్టమైన మేఘము వలె ఉన్నది. మృగములతోనూ పక్షులతోనూ వ్యాప్తమై ఉన్నది. ఇహ తే భావితాత్మానో గురవో మే మహాద్యుతే జుహవాంచక్రిరే తీర్థం మంత్రవన్మంత్రపూజితం. గొప్ప కాంతిగల రామా, పవిత్రమైన మనస్సులు గల నా గురువులు ఇక్కడ మంత్రములతో కూడి మంత్రముల చేత పూజింపబడిన గంగాది తీర్థములను ఆహ్వానించిరి లేదా యజ్ఞము చేసిరి. వివరణ: జుహవాంచక్రురనలం మంత్రవన్ మంత్రకోవిదాః అను ప్రాచ్యపాఠమునకు అర్థము సులభముగా ఉన్నది. మంత్రకోవిదాః అనగా మంత్రములందు ప్రావీణ్యము గల నా గురువులు. మంత్రవత్ అనగా మంత్రపూర్వకముగా, అనలం అనగా అగ్నిని, జుహవాంచక్రుహు హోమము చేసిరి అని అర్థము. ఇయం ప్రత్యక్స్థలీ వేదిర్యత్ర తే మే సుసత్కృతాః పుష్పోపహారం కుర్వంతి శ్రమాదుద్వేపిభిః కరైః. నేను శుశ్రూష చేసిన ఆ మునీశ్వరులు పశ్చిమమున ఎత్తుగా ఉన్న ఈ వేదిక మీదనే దౌర్బల్యము చేత వణకుచున్న చేతులతో పువ్వులను సమర్పించుచుండేవారు. తేషాం తపః ప్రభావేణ పశ్యాద్యాపి రఘూద్వహ ద్యోతయంతి దిశః సర్వాః శ్రియా వేద్యోతుల ప్రభాః. ఓ రామా, చూడుము, ఆ మునీశ్వరుల తపః ప్రభావము చేత సాటిలేని కాంతిగల వేదికలు తమ శోభతో అన్ని దిక్కులను ఎట్లు ప్రకాశింపచేయుచున్నవో చూడుము. అశక్నువద్భిస్తైర్గంతుముపవాసశ్రమాలసైః చింతితేభ్యాగతాన్ పశ్య సహితాన్ సప్త సాగరాన్. ఉపవాసముల చేత కలిగిన దౌర్బల్యము చేత అలసులై నడచుటకు కూడా శక్తి లేని ఆ మునీశ్వరులు స్మరించగానే ఏడు సముద్రములు కలసి వచ్చినవి. వాటిని చూడుము. కృతాభిషేకైస్తైర్న్యస్తా వల్కలాః పాదపేష్విహ అద్యాపి నావశిష్యంతి ప్రదేశే రఘునందన. ఓ రామా, ఇక్కడ స్నానములు చేసిన ఆ ఋషీశ్వరులు ఈ ప్రదేశమునందు చెట్లపై ఆరవేసిన నారచీరలు ఇప్పటికి కూడా ఎండలేదు. దేవకార్యాణి కుర్వద్భిర్యానీమాని కృతాని వై పుష్పైః కువలయైః సార్ధం మ్లానత్వం నోపయాంతి వై. దేవతా పూజాది కార్యములు చేయు ఆ మునీశ్వరులు నల్ల కలువలతోనూ పుష్పములతోనూ ఏ మాలికలు నిర్మించినారో అవి ఇంకనూ వాడలేదు. కృత్స్నం వనమిదం దృష్టం శ్రోతవ్యం చ శృతం త్వయా తదిచ్ఛామ్యభ్యనుజ్ఞాతా త్యక్తుమేతత్కళేబరం. ఈ వనమును అంతా చూచినావు, వినవలసిన విషయములు వినినావు. అందుచేత ఇక నేను నీ అనుజ్ఞ పొంది ఈ కళేబరమును విడువవలెను అని కోరుచున్నాను. తేషామిచ్ఛామ్యహం గంతుం సమీపం భావితాత్మనాం మునీనామాశ్రమో ఏషామహం చ పరిచారిణి. ఈ ఆశ్రమములో నివసించిన ఏ మునీశ్వరులకు నేను శుశ్రూష చేసేదాననో పవిత్రమైన మనస్సుగల ఆ మునీశ్వరుల సమీపమునకు వెళ్ళవలెనని కోరుచున్నాను. ధర్మిష్ఠం తు వచః శ్రుత్వా రాఘవః సహ లక్ష్మణః ప్రహర్షమతులం లేభే ఆశ్చర్యమితి తత్వతః. ధర్మయుక్తమైన ఆమె మాటలు విని రామలక్ష్మణులు నిజముగా ఈ ఆశ్రమము ఆశ్చర్యజనకముగా ఉన్నది అని పలుకుచూ సంతోషించిరి. తాము వాచ తతో రామః శ్రమణీం సంసితవ్రతాం అర్చితోహం త్వయా భక్త్యా గచ్చ కామం యథాసుఖం. కఠినమైన వ్రతములు గల ఆ శబరితో రాముడు ఇట్లు పలికెను: నీవు నన్ను భక్తిపూర్వకముగా పూజించితివి, సుఖముగా నీ ఇచ్ఛానుసారము వెళ్ళుము. వివరణ: ఈ శ్లోకములోని ఉత్తరార్థానికి బదులు ప్రాచ్యపాఠములో అనుజానామి గచ్చేతి ప్రహృష్టవదనో బ్రవీత్ అని ఉన్నది. ఇత్యుక్తా జటిలా వృద్ధా చీరకృష్ణాజినాంబరా తస్మిన్ ముహూర్తే శబరీ దేహం జీర్ణం జిహాసతి అనుజ్ఞాతా తు రామేణ హుత్వాత్మానం హుతాశనే.
జ్వలత్పావక సంకాశా స్వర్గమేవ జగామసా. జటలను నారలను కృష్ణాజినమును ధరించిన వృద్ధురాలైన ఆ శబరి రాముని మాటలు విని ఆ ముహూర్తమునందే దేహమును విడువవలెను అని నిశ్చయించుకొని రాముని అనుజ్ఞ పొంది తన శరీరమును అగ్నిలో హోమము చేసి ప్రజ్వలించుచున్న అగ్నితో సమానమైన శరీరముతో స్వర్గలోకమునకు వెళ్ళెను. దివ్యాభరణ సంయుక్తా దివ్యమాల్యానులేపనా దివ్యాంబరధరా తత్ర బభూవ ప్రియదర్శనా విరాజయంతీ తం దేశం విద్యుత్ సౌదామినీ యథా. పిదప ఆమె దివ్యములైన అలంకారములు, దివ్యములైన పుష్పమాలలు, అనులేపనము, దివ్యములైన వస్త్రములు ధరించి మెరయుచున్న మెరుపు వలె ఆ ప్రదేశమునంతా ప్రకాశింపచేయుచూ చూచుటకు ఆనందము కలిగించునదిగా అయ్యను. యత్ర తే సుకృతాత్మానో విహరంతి మహర్షయః తత్పుణ్యం శబరీస్థానం జగామాత్మ సమాధినా. శబరి తన తపోబలము చేత పుణ్యాత్ములైన ఆ మహర్షులు ఏ స్థానమునందు విహరించుచున్నారో ఆ పుణ్యస్థానమును పొందెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే వాల్మీకియే అరణ్యకాండే చతుఃసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.